అవును. హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, మా అపార్ట్మెంట్లో మ్యారేజ్ జరుగుతుంది. సెకండ్ ఫ్లోర్లో మా పైనే ఉంటారు. సో వాళ్ళ అమ్మాయిది మ్యారేజ్ జరుగుతుంది. చాలా చాలా బాగా జరిగిందండి. మ్యారేజ్ అయితే అయిపోయింది ఈ టైంకి. అయితే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి గోధుమ రాయి అనమాట. అది ఆల్రెడీ వీడియో తీసి మనం పోస్ట్ చేసాము. తర్వాత ఇది వచ్చేసి pellirata వేస్తున్నారు. సో అదంతా కూడా వీడియో షూట్ చేశాను. ఇక్కడ ఈ పెళ్లిలో పెళ్లి చేసిన పంతులు గారు అయితే మాత్రం చాలా ఫన్నీగా ఉన్నారు. అలా పంతులు గారు అలా ఫన్నీగా పెళ్లి చేస్తే అందరూ సరదాగా నవ్వుకుంటూ ఉంటే పెళ్ళి బాగా జరుగుద్ది, సంతోషంగా జరుగుద్ది కదా. సో చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది కదా. సో అలా జరిగిందనమాట. పంతులు గారు అయితే ఫుల్ జాయ్గా ఉన్నారు. ఇంకా అలాగే ఈ పె ఈ ఈ రిసెప్షన్ అంటే ఈ కార్యక్రమానికి, ఈ ఫ ఫంక్షన్కి నేను లైట్గా మేకప్ వేసుకున్నాను. సో అది కూడా షూట్ చేశానమాట. అయితే అలాగే కొన్ని ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మాట్లాడదాం అనుకుంటున్నానండి. So let's get into the video. మనుషులు కామన్గా మనుషులు కొంతమంది కొంతమందిని చిన్న చూపు చూస్తారు. ఎదుటి వాళ్ళ పరిస్థితిని, ఎదుటి వాళ్ళ పరిస్థితి ఎంత బాగున్నా కూడా అందులో ఏదో ఒక లోపాన్ని నుంచి ఎదుటి వాళ్ళ మనసు బాధ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇందులో రెండు రకాలు ఉంటారండి మనుషులు. అందులో మొదటి రకం ఏంటంటే మేమే గొప్ప, వాళ్ళే చిన్న, ఏదో ఎక్కడో చిన్న డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి. అలా అనుకొని ఎదుటి వాళ్ళని చాలా ఈజీగా చిన్న చూపు చూసేసి ఎదుటి వాళ్ళని మనసు బాధ పెట్టడానికో ఇన్సల్ట్ చేయడానికో ట్రై చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే అందరూ ఎప్పుడూ ఒకేలా ఉండిపోరు. ఎవరో ఒకరు ఎప్పుడొకప్పుడు వాళ్ళ టైం వచ్చినప్పుడు అందరూ సక్సెస్ని చూసే ఈ భూమి నుంచి వెళ్తారు అని అర్థం కాదు. బాధ్యతగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ చూస్తారండి. కొద్దిగా టైం అటు ఇటు చేంజ్ అవ్వచ్చు. సో ఇది ఫస్ట్ క్యాండిడేట్. ఇంకా సెకండ్ రకం ఏంటి అంటే ఎదుటి వాళ్ళు వాళ్ళకన్నా ఎక్కువగా ఉంటే వాళ్ళని ఎలా దిగజార్చాలా, వాళ్ళని మనం తక్కువ కాకూడదు, మనకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గర మనం తక్కువ అవ్వకూడదని ఎదుటి వాళ్ళని ఏదో ఒక మాట అనడం, వాళ్ళ మీద ఏదో ఒక రాయి విసరడం, అందులో మం వాళ్ళల్లో మంచి ఉన్నా కూడా వాళ్ళ ద మంచిని కూడా చెడుగా చూపించి మాట్లాడుకొని అందరితో అలాంటి అటువంటి గ్యాంగ్ ఉంటారు కదా, అటువంటి వర్గానికి చెందిన జాతి ఉంటారు కదా, వాళ్ళందరితో డిస్కషన్స్ పెట్టడం. సో ఇలాంటి మనుషులు ఇలాంటి ఇలాంటి మనుషుల్ని అసలు పట్టించుకోకూడదండి. మన పని ఏంటి, మన లక్ష్యం ఏంటి, మనం దేనికి మన మన కోసం మనం చేసుకునే పనుల్లో లాభం ఉంటేనే కదా చేసుకుంటాము, మనకి ఏదైనా మంచి జరిగితేనే కదా చేసుకుంటాము. సో ఆ మంచి మనకు జరుగుతుందా లేదా, మనం చేసే పని వల్ల మనకు లాభమా నష్టమా అనేది ఆలోచించుకొని మన జీవితంలో మనం ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకొని వెళ్ళిపోతే వీళ్ళు ఎప్పుడూ కూడా ఈ జాతి మనుషులు, నేను చెప్పాను కదా మొదట, ఈ జాతి మనుషులు ఎప్పుడు కూడా అక్కడే వెనకాతలే ఉంటారనమాట. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఒక అంటే మన మన వరకు కొన్ని మాటలు వస్తాయి కదా, ఏదైనా డైరెక్ట్గా మన దగ్గర కొంతమంది మా వచ్చి మాట్లాడితే మనం అంతకంటే డైరెక్ట్గా సమాధానం ఇస్తాను. నా వరకు నేనైతే అలాగే ఇస్తానండి. ఆడపిల్లలందరూ అలాగే ఉండాలండి, మనుషులందరూ అలాగే ఉండాలి. కానీ మన వెనక మాట్లాడేటప్పుడు కొన్ని మాటలు మన వరకు చేరినప్పుడు నా నోట్లోంచి అయితే నాకు ఇలాగే వస్తాయి మాటలు. చాలా మర్యాదగా పొలైట్గానే సమాధానం చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను మేకప్ వేసుకుంటున్నాను. మేకప్ వేసుకోవటం అనేది నాకు ఇష్టం. ఫస్ట్ మేకప్ అనేది రెగ్యులర్గా వేసుకోను, నాకు నచ్చినప్పుడు నేను వేసుకుంటాను, అకేషన్ వచ్చినప్పుడు లేదంటే నాకు అవసరం అని అనుకునేటప్పుడు వేసుకుంటాను. సింపుల్గా ఉండడమే నాకు ఇష్టం, అది నా ఇష్టం. సింపుల్గా ఉండడం, హెవీగా ఉండడం, మేకప్ వేసుకోవడం వేసుకోకపోవడం, అలాగే నాకు నచ్చిన డ్రెస్సెస్ నేను వేసుకోవటం, నాకు నచ్చిన విధంగా నేను నాకేం కావాలో నన్ను నేను చూసుకోవటం పూర్తిగా నా పర్సనల్. ఇది కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చదు, అది వాళ్ళ అభిప్రాయం. సో నేను ఇవన్నీ కూడా పట్టించుకోనండి. నాకు ఏది అవసరమో అది ఖచ్చితంగా నేను చేస్తాను. నాకు అవసరం లేనిది, నాకు అవసరం కానిది నేను పూర్తిగా వదిలేస్తాను, అది ఎంత పెద్ద విషయం అయినా సరే. సో ఈ ఈ వెనకాతలు వచ్చే ఈ బుల్షిట్ మాటలు ఉంటాయి కదండి, సో ఇవన్నీ కూడా నేను ఇగ్నోర్ చేసేసి నా పని నేను చేసుకొని వెళ్ళిపోతూ ఉంటానండి. అండ్ అలాగే చాలామంది అండి, అంటే నా ఈ సోషల్ మీడియాలో కాదు, ఎందుకంటే సోషల్ మీడియాలో అంతవరకు నేను వెళ్ళలేదు కదా. సో చాలామంది నా వరకు నాకు తెలిసిన మన్ తెలిసిన పీపుల్ దగ్గర నేను చాలా వరకు నా గురించి నేను విన్నది ఏంటి అంటే, ఏంటి ఒంటరిగా ఉంటుంది, ఒంటరిగా ఉంటుంది, ఈ మాటలు ఈ మధ్య కొద్దిగా తరచుగా వినిపిస్తూ ఉన్నాయండి. యాక్చువల్లీ నేను ఒంటరి కాదండి, నా చుట్టూ నేను చాలా బాధ్యత గల మనిషిని. నా వీడియోస్ చూస్తే అందరికీ అర్థమవుతాయి. బాధ్యత గల మనిషిని, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పర్ఫెక్ట్గా చెయ్యాలి అని అనుకుంటాను. ఇప్పుడు ఒక తల్లిదండ్రులకి పది మంది పిల్లలు పుడతారు, కొంతమంది పేరెంట్స్కి ఐదుగురు పిల్లలు పుడతారు, కొంతమందికి ఇద్దరు పుడతారు. నే నేను మా అమ్మకి మా నాన్నకి మా అమ్మకి నేను ఒక్కదాన్నే పుట్టాను. అంత మాత్రాన్ని నేను ఒక్కదాన్ని అయిపోను. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు, వాళ్ళు వాళ్ళిద్దరే అని చెప్పేసి ముగ్గురు పిల్లలు పుట్టిన వాళ్ళు గొప్ప వాళ్ళు ఏమైపోరండి. మనుషులు మనం ఎంతవరకు మనం లైఫ్లో మనం మన లైఫ్ని లీడ్ చేస్తున్నామా, ఎంత పర్ఫెక్ట్గా లీడ్ చేస్తున్నామా, ఎంత మంచిగా బ్రతుకుతున్నామా అనేదే చూసుకోవాలండి. మంచిగా బ్రతకలేని వాళ్ళు వంద మంది ఉన్నా సరే వాళ్ళు ఒంటరోళ్ళే అవుతారు. మంచి సంస్కారం మంచి బుద్ధి లేని వాళ్ళు వెయ్యి మంది ఉన్నా సరే వాళ్ళు ఒంటరోళ్ళ లెక్కే చూస్తుంది ప్రపంచం. ఒక రకంగా చెప్పాలంటే నేను చాలా గర్వంగా చెప్తున్నానండి, నేను మేము ఇండిపెండెంట్గా ఉంటున్నాము. మేము ఇండిపెండెంట్గా ఒకడి ఒకళ్ళ కడుపు కొట్టకుండా నా భర్త కానీ నేను కానీ కష్టపడి మేమిద్దరం ఆలోచించుకొని మా సంసారాన్ని నడుపుకొని మేము చాలా ధర్మంగా బ్రతుకుతున్నాము. ఆ ధర్మమే మమ్మల్ని కాపాడుతుంది. ధర్మం రక్షతి రక్షిత అంటారు కదా, ఆ ధర్మమే మమ్మల్ని కాపాడుద్ది. సో ఇదన్నమాట మ్యాటర్. ఇంతవరకు చెప్తున్నానండి, ఎందుకంటే నెక్స్ట్ ఇంకా పెళ్ళి పెళ్ళి హడావిడిలోకి వెళ్ళిపోదాం. పెళ్ళి అయితే చాలా అద్భుతంగా జరిగింది. ఇప్పుడు పెళ్ళి దీంట్లోకి వెళ్ళిపోదాం. ఫైనల్గా ఒక చిన్న మాట, బాధ్యతగా ఉన్నవాళ్ళు, నిజాయితీగా ఉన్నవాళ్ళు తొందరగా ఎవరికి నచ్చరండి, నెమ్మ నెమ్మదిగా నచ్చుతారు. అండ్ ఇక్కడ పెళ్లి దీంట్లోకి వెళ్ళిపోతే ఇక్కడ పెళ్లి కూతురు అక్క పెళ్లి కూతురు కోసం ఒక చిన్న ఇది చేసింది. మా అక్క పెళ్లి వేడుకకు స్వాగతం అని ఎంట్రన్స్లో బోర్డు పెట్టించిందండి. అదిగో పెళ్లి కూతురు ఎల్లో కలర్ శారీ ఉంది కదా, ఆమెనే పెళ్లి కూతురు. పక్కనే ఉన్నది కదా ఆమె చెల్లి, తన పక్కన కూర్చుంది. ఇంకా వీళ్ళు పేరెంట్స్. ఇక్కడ గణపతి పూజ జరుగుతుంది. అంటే పెళ్లి రాట వేయటానికి ముందు గణపతి పూజ చేస్తారు కదా, యాక్చువల్లీ అయితే పెళ్లి రాట దగ్గరే కూర్చొని చేస్తారు. బయట బాల్కనీ చాలా చిన్నదిగా ఉంది, ఇంకోటి ఎండ విపరీతంగా ఉందన్నమాట. సో అందుకని ఈ కార్యక్రమం అంతా లోపలికి లోపల చేసి పెళ్లి రాట కూడా లోపలికి తీసుకొచ్చి అక్కడ పెళ్లి రాటకి పూజ చేసి, అంటే పాలకొమ్మ ఇవన్నీ కడతారు కదా, అవన్నీ లోపల పూజ చేసేసి ఇక్కడ చే కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ పంతులు గారు చాలా బాగా జోక్స్ వేస్తున్నారు, మీరు కూడా ఒకసారి వినేయండి.
మొదటి కలసలో వేయాలి. ఇలా ఖాళీగా ఉన్నప్పుడు ఆల్బమ్ పనికొస్తే రెండు మూడు ఫోటోలు లాగే వచ్చు కదా. ఆవిడ పాప పక్కన ఆవిడతోని మాట్లాడుతూ గోల్డ్ వెలుగుని కూర్చుంటున్నారు ఆవిడ. ఆశ్వరే స్వస్తి ఓక స్వస్తి అధ్యాం చిన్న ధారాపాతగాను వరదలా కాదు బాబు మహాప్రభు. ఆశ్వరే స్వస్తి ఓక స్వస్తి అధ్యాం అందులో పడట్లేదు. ఓక స్వస్తి స్వస్తి పుణ్య సంపూర్ణస్తు గోత్ర శాంతి పుష్టం చేస్తూ శుభగం శుభమస్తు పునర్వై గోబ్రాహ్మణేభ్య శుభం వారు. ఎలా తీసారో అలా విడిచిపెట్టేయండి, ఎలాగ తీసారో అలాగా.
ఎలా తీసారు అలాగా? ఆ,
ఐశ్వర్యే స్వస్తి మహాదేవనాం దేవరదా భవతు కృపా కటాక్ష వాస్తు. ఇంక చిన్న అమ్మాయి ఎక్కడున్నా నాకు తెలియదు. ఏది కాదులేవి
మమ్మీ మమ్మీకి.
ఇంకా చిన్నపిల్ల, నిజంగా చిన్నపిల్ల ఇంకా అమ్మ అట గాజులేవనంటే అమ్మ ఇవ్వలేదట కంప్లైంట్. దేవరాభ్యో దేవరా కృపా కటాక్ష.
ఇంకా ఇక్కడైతే కంకణాలు కట్టే కార్యక్రమం జరుగుతుందండి. కంకణాలు అంటే చేతికి కడతారు కదా, పెళ్లి రో పెళ్లి రాట వేసిన రోజు కట్టి మళ్ళీ పెళ్ళంతా అయిపోయిన తర్వాత అప్పగింతలు అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు కంకణాలు తీస్తారు తల్లిదండ్రులకు, పేరెంట్స్కి కానీ పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురుకి కానీ. ఈ టైంలో కట్టి ఆ టైంలో తీస్తారనమాట. సో అదే జరుగుతుంది ఇక్కడ. ఏమండి, ఇంట్లోని ఆడపిల్లలకి ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు ఆ తల్లిదండ్రులు చాలా ఎమోషనల్గా ఉంటారండి నిజంగానా.
చాలామంది అనుకుంటారు ఆడపిల్లలు కానీ లేదా తల్లిదండ్రులు కానీ అప్పగింతలప్పుడు, అత్తారింటికి పంపించేటప్పుడు లేదా ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు చాలామంది కళ తల్లిదండ్రుల కళ్ళల్లో, ఆడపిల్లల కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కొంతమంది అయితే అబ్బా చాలా వెటకారంగా మాట్లాడతారండి. ఆ ఎందుకంత ఓవర్ యాక్షన్ ఏది, ఎందుకంటే అవన్నీ వినేసి ఉన్నాను నేను. మాట్లాడుతూ ఉంటారు, వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ ప్లేస్లోకి వెళ్తే తెలుస్తుంది, ఒక పెళ్లి చేయడం ఒక ఆడపిల్లకి ఎంత డబ్బున్నానండి, ఎంత డబ్బున్నా సరే, ఎంతమంది పెద్ద బంధు బంధువులు ఉన్నా సరే, ఎంత పెద్ద బంధుగణం ఉన్నా సరే, ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు బాధ్యత గల తల్లిదండ్రులు ఎప్పుడు కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఎన్ని సాధించినా, ఎంత సంపాదించినా ఒక పిల్లకి పెళ్లి చేసి బాధ్యత తీసుకొని సరైన వరుణ్ణి ఎంచి సరైన భర్తను తీసుకొచ్చి ఆ పిల్ల జీవితం కరెక్ట్గా నడవాలి అనే ఉద్దేశంతో ఆచి తూచి అడుగులు వేసి పిల్లకి పెళ్లి చేస్తారు చూడండి. అబ్బా నిజంగా అది ఒక పీక్స్లో ఉంటుంది. అది నిజంగా అలాంటి తల్లిదండ్రులు ఈ రోజుల్లో కరువైపోయారనే చెప్పాలండి. ఏదో చాలా వరకు ఇప్పుడు వీళ్ళు ఉన్నారంటే వీళ్ళు చాలా బాధ్యతగా ఉన్నారండి. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ పెళ్లి జరుగుతుంది కదా, ఈ తల్లిదండ్రులు చాలా రెస్పాన్సిబిలిటీ ప్రతిదీ పర్ఫెక్ట్గా చేశారు. ఇంకా నేను తర్వాత కొన్ని విషయాలు చెప్తాను. ప్రస్తుతానికైతే వీళ్ళైతే మాత్రం చాలా పర్ఫెక్ట్గా చేశారు. నాకు భలే అనిపించింది, అబ్బా ఇలా ఉండాలి కదా అని. వాళ్ళని చూసి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను, నిజంగా చాలా విషయాలు నేను నేర్చుకున్నాను. అలాగే మా అపార్ట్మెంట్లో దేవి గారని ఉంటారు. ఆ వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. ఆవిడ కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఉంటారండి. వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా వాళ్ళ పిల్లల పట్ల, ఆడపిల్ల ముఖ్యంగా ఆడపిల్లల పట్ల చాలా చాలా రెస్పాన్సిబిలిటీగా ఉంటారు. నాకు భలే నచ్చుతారు ఆవిడ. మంచిగా ఎప్పుడు వెళ్ళినా సరే చాలా బాగా మాట్లాడతాను నేనైతే మాత్రం. ఆవిడ కూడా చాలా బాగా మాట్లాడతారు. నాకు ఎంత ఇన్స్పిరేషన్ అంటే, ఇన్స్పిరేషన్ తీసుకోవడానికండి మనం ఈగోకి వెళ్ళకూడదు. ఏంటి వాళ్ళని చూసి నేను పొగడాలా, వాళ్ళని చూసి నేను మెచ్చుకోవాలా, వాళ్ళని చూసి నేను ఏం నేర్చుకోవాలని ఈగోకి వెళ్తే ఈ జన్మలో బాగుపడలేం. ఎవరైనా సరే మంచిగా ఉన్నారు, బాధ్యతగా ఉన్నారు అంటే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ నుంచి నాలుగు మంచి విషయాలు మనం తెలుసుకుంటే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి నేను చెప్పించుకోక్కర్లేదు, వాళ్ళు చేసే పనులు బట్టే వాళ్ళు ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. ఇన్స్పిరేషన్గా తీసుకుని ఒక మంచి పొగడ్త పొగిడామనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు మన పట్ల మంచిగా ఉంటారు, మనం కూడా వాళ్ళ దగ్గర నుంచి చాలా మంచి విషయాలు చూసి నేర్చుకోవచ్చు. అండ్ ఇక్కడ మొత్తం అక్కడ కార్యక్రమం అంతా అయిపోయింది, pellirata అది అయింది. తర్వాత పెళ్లి కూతుర్ని చేయడం అనేది ఉన్నదనమాట. దానికి ఇంకా టైం ఉంది. అయితే నే నా ఈ పెళ్ళి ఫంక్షన్ వీడియో అయితే ఇది ఒక్కటే వస్తుందండి. ఎందుకు అంటే నేను ఈ పెళ్ళికి ఉండటం లేదు, నేను తిరుపతి వెళ్ళాను. తిరుపతి తీర్థయాత్రలు తిరిగాను, తిరుపతి, కంచి, అరుణాచలం ఇవన్నీ కూడా తిరిగాను అనమాట. సో అదే రోజు ఈ pellirata పెళ్లి కూతుర్ని పెళ్లి కూతురు చేసే టైంకి కూడా నేను ట్రైన్లో ఉండుంటాను. సో pellirata వరకు నాకు టైం ఉంది. సో అవన్నీ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా ప్రతిదీ అటెంప్ట్ చేసి అక్కడ టైం స్పెండ్ చేశాను. బయలుదేరడానికి ముందు రోజే మొత్తం ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఇంకా ట్రైన్లోకి లంచ్ అది కూడా వీళ్ళు ఫంక్షన్కి ఏర్పాటు చేస్తారు కదా లంచ్ భోజనాలు, సో క్యాటరింగ్ వాళ్ళకి ఇస్తారు కదా, అదే నేను పట్టుకొని వెళ్ళిపోయానండి. వే బిర్యానీ, కొద్ది కర్రీస్ ఇవన్నీ కూడా నేను ఇంకా నాకు వంట పని లేకుండా అయిపోయింది, ట్రైన్లోకి వండుకునే పని లేకుండా అయిపోయింది. సో శుభ్రంగా రెడీ అయ్యి ఆ మొత్తం ఫంక్షన్ అంతా అటు ఇటు చిలకలా తిరిగేసేసి అందరితో కలివిడిగా మాట్లాడేసేసి ఇంకా వెళ్ళొస్తానని అందరికీ బాయ్ చెప్పేసి, అక్కడ అందరూ కూడా మీరు క్యారేజ్ అది వండొద్దు పట్టుకొని వెళ్ళండి అని పక్కింటి అన్నీ కూడా మాకు ప్యాక్ చేసి ఇచ్చేసి జాగ్రత్తగా మమ్మల్ని పంపించారు. ఇంకా తర్వాత ఈ వీడియో తర్వాత ఉగాది వీడియో వస్తుంది. ఉగాది వీడియో తర్వాత అప్పుడు నేను తిరుపతి ఇవన్నీ తిరిగాను కదా, అవన్నీ కూడా నేను వీడియోస్ ఇంకా ఎడిటింగ్లో లేవండి. అవి చాలా కన్ఫ్యూజన్గా వీడియోస్ అన్నీ అయిపోయాయి అనమాట. అంటే మూడు రకాల ఫోన్లోంచి వీడియోలు తీసాను కదా, సో అవన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ఎడిట్ చేయాలి. సో దానికి టైం పడుతుంది, అందుకే ఉగాది వీడియో అయితే వచ్చేస్తుంది రేపు. ఇంకా ఇప్పుడు వచ్చేసి పక్కింట్లో ప్రశాంత్కి సీమంతం జరిగింది అనేసి వీడియో పెట్టాను కదా, సీమంతం వీడియో అదినా. సో తనకి పాప పుట్టిందండి. ఇంకా అందరూ ఫంక్షన్కి అందరం గెట్ టుగెదర్ అయ్యాం కదా, సో అందరూ కూడా వీళ్ళింటికి కూడా వస్తున్నారు పాపని చూడడానికి. పాప కొంచెం ప్రీ మెచ్యూర్ బేబీ, సో ఇప్పుడైతే సెకండ్ మంత్ నడుస్తుంది. సో వాళ్ళతో కూడా నేను చాలా టైం స్పెండ్ చేసి హ్యాపీగా ఫంక్షన్ అది కూడా మొత్తం ఆ పూట వరకు ఎంతవరకు నేను ఉండానో అంతవరకు. కాకపోతే ఫంక్షన్ మిస్ అయ్యానని చాలా బాధగా ఉంది. ఇంకా ఆ టైంలోనే నాకు భగవంతుడు తీర్థయాత్రలు రమ్మని పిలుపునిచ్చాడు. మరి అలాంటప్పుడు అటే కదండి వెళ్ళాలి, అంటే అటువైపే కదా తిరగాలి. ఎందుకంటే ఏమో అటువైపు వెళ్తే ఇంకా ఇంతకు మించింది ఏదో ఇంకేదో అద్భుతం చూపిస్తాడేమో భగవంతుడు అని నాకు అనిపించింది. ఇంకా అక్కడైతే ఫంక్షన్ ఫొటోస్ అన్నీ కూడా మనకు వాట్సాప్ గ్రూప్లో వచ్చేస్తాయి కదా. సో వీళ్ళందరూ వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అవన్నీ వెంట వెంటనే నేను అక్కడ ట్రైన్లో ఉన్నాను, జర్నీలో ఉన్నా కూడా నాకు ఒక్కొక్కటిగా ఫొటోస్ అన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా చాలా ఫొటోస్ అవి తీసుకున్నారు ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి కూడానా. సో హెల్దీ మెహందీ ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ ఇవన్నీ ఎడిట్ చేస్తే బోల్డ్ అంత టైం అయిపోతుంది అనేసి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. సో thanks for watching అండి. బాబా.